ఈరోజైతే వెళ్దాం నేచర్లోకి వెళ్దాం. మంచి తెలిసిన పక్కన పొలం అయింది, అన్న దగ్గరికి వెళ్ళాలన్నమాట ఈరోజు. ఇది వచ్చేసి మనది పపాయ చెట్టు. చాలా కాయలు అయితే ఉన్నాయి, చాలాసార్లు తిన్నాం కనీసం. అసలు ఇదిగోండి కిందలోనే ఎంత కింద అంటే అంత కింద కూడా ఒక చెట్టు ఉంది, మళ్ళీ పైన ఉన్నాయి అన్ని దోరకాయలు ఇవి మొత్తం. ఇది వచ్చేసి అక్కడ ఎదురు కనిపిస్తున్నాడు కదా ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ అనమాట పొలము. రీసెంట్గా ఇవి బీట్రూట్ వేశారు, పీకేశారు కూడా నాకు తెలిసి. కొన్ని కొన్ని అక్కడక్కడ ఉంచారు, అడుగుదామనేసి వచ్చా. ఆయన ఏందో విచిత్రంగా చూస్తున్నాడు మన సైడ్. ఒక బీట్రూట్ అయితే పీకడానికి ఇదిగోండి నా ఎస్కాట్ తోటి వెళ్తున్నాను. బాలుగాడు వాడి పేరు. రారా రే బాలు కమ్. ఆడు రాడు, నేను వెళ్ళే కొద్ది వెనకాల నుంచి వస్తాడనమాట. పోదాం ఆ పొలంలోకి. అన్నయ్యని అడిగాను, ఒక్కాయ పీక్కుంటాను అన్న అంటే ఆయనే పీకేసుకో తమ్ముడు అని అన్న సిగ్నల్ చేశాడు. తక్కువ 6-4 6-4 వదిలేశారు. టమాటా చెట్టు కూడా మొలిచింది ఇక్కడ. మొత్తం డ్రిప్పింగ్ సిస్టము బాగా పెట్టారనమాట వీళ్ళ పొలంలో. చిన్న చిన్న కాయలు, ఇదైతే మరీ బుట్టగా ఉంది అసలు, మరీ చిన్నగా ఉంది. ఇంకోటైతే అసలు ఇది ఎంత చిన్నదంటే అంత చిన్నది. కొన్ని కొన్ని రాలేదు, మరి ఎందుకు వదిలేస్తారో ఏంటో. కొన్ని కొన్ని పూర్తిగా పీక్కుండా అంటే రాలేదనేసి అట్లా వదిలేస్తారు. ఇవేమో కొన్ని అసలు ఇది చూడండి బాగా చిన్నగా వచ్చాయి గడ్డలు, బీట్రూట్ గడ్డలు. నాకు తెలిసి ఇదే అనుకుంటా. బీట్రూట్ కొన్ని రాని అన్నీ వదిలేశారు, ఇది వచ్చేసినవి అన్నీ చూడండి పీకేసి మొత్తం పడేశారు అనమాట. అవి మార్కెట్కి పంపించారు. ఇంకేదో మళ్ళీ పక్కన ఏదో పొలం దున్నుతున్నాడు అన్న, ఏమేస్తారో మరి నెక్స్ట్. ఇదిగోండి ఇట్లాగా ఫంగస్ వచ్చినాయి కూడా. మొన్న వర్షాలు బాగా వచ్చాయండి మేము ఉండే దగ్గర, దానివల్ల పాపం చాలా ఫంగస్ వచ్చింది. అందుకే నాకు తెలిసి వీటిని పడేశారు. మొత్తానికైతే మనం ఒకటైతే పీకేసాము బీట్రూట్ని. అన్న అయితే ఇంకా స్టార్ట్ చేశాడు పని, ఇంకా ఆయన ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి. ఇంకా చూడండి అసలు ఎంత ఆయనే దున్నుకుంటాడు, ఆయనే అన్నీ చేసుకుంటాడు. ఇంకొక అతను ఉన్నాడు, వీళ్ళ పార్ట్నరు మరి వాళ్ళ రిలేషన్ మనకైతే తెలియదు. వీళ్ళిద్దరే ప్రతిసారి రకరకాల పంటలు వేస్తారు. లాస్ట్ టైం వచ్చేసి ఇక్కడ ఆలుగడ్డ ఏమో వేసారు నాకు తెలిసి. పాపం ఇక్కడంతా బాగా మంచి ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా మంచి వాళ్ళు అనమాట. మనం కూడా మంచిగా మాట్లాడతాం.
రైతులైతే పాపం ఒక్కొక్కసారి ఏంటంటే ఆయన అనేది ఏంటంటే ఒక్కోసారి ఉంటుంది తమ్ముడు, ఒక్కోసారి రూపాయి కూడా ఉండదు. కానీ అలవాటు అయిపోయింది, మేము వేరే పని ఏం చేయలేము, అందుకనేసే ఇంకా చేయాల్సి వస్తుంది ఏదో ఒక పని అని అంటున్నాడు. ఏమైనా రైతులు పాపం చాలా కష్టపడతారబ్బా. అందరికీ లాభం ఉండదు, ఉంటుంది కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది దాని దానికి సరిపోదు, కొంతమందికి అయితే అసలు ఏమీ ఉండదు. అయినా కానీ ఇంకా వాళ్ళకి వేరే పని తెలియక ఇంకా దీని మీదే ఆధారపడి ఉంటారు పాపం. మనం అంటే ఏదో ఒకటి చేస్తాంలేండి పాపం, వాళ్ళంటే కష్టం కదా. ఇంకా దీని మీద భూమిని నమ్ముకుని ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు లేకపోతే మనం కూడా ఉన్నాము. నాకైతే తెలిసి వాళ్ళు ఇట్లా పంటలన్నీ వేయబట్టే కదా మనం రైస్ కానీ ఇంకోటి ఇంకోటి వెజిటేబుల్స్ కానీ తినగలుగుతున్నాం. లేకపోతే ఇంకా మనం అంతే ఎండబెట్టుకోవాలి. ఆఫ్రికాలో వచ్చినట్టు కరువు మనకు కూడా వచ్చేసింది ఖచ్చితంగా. కానీ రైతుల కష్టం రైతుల దెబ్బ ఏమైనా కానీ సూపర్ అసలు. ఎప్పుడు కూడా రైతుల్ని మన ఇండియన్ జవాన్స్ ఉంటారు కదా, వాళ్ళని ఖచ్చితంగా రెస్పెక్ట్ మనం ఇవ్వాలి. అది ఎక్కడున్నా సరే వాళ్ళని, డ్రైవర్స్ని కూడా ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళే కాబట్టి మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్టు ప్రతి ఒక్కటి చేసేది వాళ్ళు ఉండబట్టే మనం ఏదైనా ఇప్పుడు మన ప్రాంతంలో దొరకలేదు, తక్కువగా ఉంది, వేరే ప్రాంతం నుంచి తీసుకొని వస్తారు. వాళ్ళు ఎంతో కష్టం, వాళ్ళు వర్క్ అయినా చేయని, వాళ్ళు ఓన్ కాకపోయినా కూడా వాళ్ళు ఎంత కష్టంతో నిద్ర అన్నీ మానుకొని మనలాంటి వాళ్ళకి చేర్చేదాకా వాళ్ళు నిద్ర కూడా పోరు చాలామంది. అందుకే ప్రతి ఒక్కళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. డబ్బు అంటే ఏముంది, ఈరోజు సంపాదిస్తాం, ఏముంది తెల్లారే ఒక బస్సు వస్తుంది, గుద్దేస్తాం, చచ్చిపోతాం, ఏముంటుంది ఇంకా అనుభవించేది ఏమి ఉండదు కదా. ఖచ్చితంగా చాలా చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి మనిషికి అనేది, రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది, అది మనం ఏముందిలేండి డబ్బు గురించి అసలు మాట్లాడుకున్నా ఒకటే, అదే మనిషిని నడిపిస్తుంది. కాకపోతే అది మన ఇప్పుడు మంచినీళ్ళు అన్నంలాగా అదే అయిపోయింది డబ్బు అనేది. కొంతమందికి ఏంటంటే అదేదో ఇవి ఆకులు ఉంటాయి కదా, ఆకుల టైప్ అనమాట ఆ డబ్బు అనేది. మనకు అలా కాదు, మనం కష్టపడతాం, కష్టపడే తింటాం, ఒకరితో అవసరం లేదు మనకి, ఒక రూపాయి మనం తినం. చూడండి తన పని తను చేసుకుంటున్నాడు, ఎవరు హెల్ప్ లేకుండా. అన్నయ్య ಮಾಮೂಲಿ ಬಾಡಿಗೆಗೂ ಹೋಗ್ತೀರಾ ಇಲ್ಲ ನಿಮ್ಮ ಜಮೀನು ಮಾತ್ರ?
ಈಗ ಹೋಗಲ್ಲ, ನಮ್ಮ ಜಮೀನು ಮಾತ್ರ.
ಹಾಂ ಹಾಂ ಅಷ್ಟೇ.
ಮೊದಲು ಹೋಯ್ತಾ ಇದ್ದೋ, ಈಗೆಲ್ಲ ಟ್ಯಾಕ್ಟ್ರ್ ಜಾಸ್ತಿ ಆಗೋದಲ್ಲ, ನಮ್ಮದು ಹೊತ್ಕೊಳ್ಳೋದು ನಾವು ಇರೋದು.
ಹಾಂ ಓಹೋ ಹೌದೌದು. ಹಾಂ ಹಾಂ. ಇಲ್ಲಿ ಬಿಟ್ಟರೆ ನಿಮ್ಗೆ ಎಲ್ಲಿದೆ ಅಣ್ಣ ಜಮೀನು?
ಅಲ್ಲಿ ಮೊನ್ನೆ ಮುಂದೆ ಐತೆ, ಅಲ್ಲಿ ಅಲ್ಲೊಂದು 10 ಎಕರೆ ಐತಿ.
ಹಾಂ, ಎಷ್ಟು ಎಕರೆ ಇದೆ ಅಲ್ಲಿ? 10 ಎಕರೆ ಇದೆಯಾ? ಏನು ಹಾಕಿದಾರೆ ಅಲ್ಲಿ?
ಅಲ್ಲಿ ಅರ್ಶಿನ ಭಾಳ ಹಾಕಿದ್ವಿ,
ಹಾಂ ಹಾಂ, ಅರಿಶಿನ ಭಾಳ ಹಾಕಿದಾರಾ? ಹಾಂ ಹಾಂ
ಅರ್ಶಿನ ಬೇಳೆ
ಹಾಂ ಹಾಂ
ಟಮಟೆ ಬೇರೆ ಬೇರೆ ಎಲ್ಲ ಹಾಕೋರು.
ಹಾಂ ಹಾಂ ಹಾಕಿ ಹಾಕಿ.
పసుపు తర్వాత వచ్చేసి అరటికాయలు వేసారంట వాళ్ళ పొలంలో అయితే. ఇంతకుముందు నేను కూడా ట్రాక్టర్ వేరే వాళ్ళకు కూడా రెంట్కి వెళ్ళేవాడిని అని చెప్పేవాడు. కాకపోతే ఇప్పుడు ట్రాక్టర్లు ఎక్కువైపోయినాయి, కాంపిటీషన్ అయిపోయింది ప్రతి ఒక్క దాంట్లో. మా పొలంలో మేము చేసుకుంటున్నాం. అంటే ఇది కాకుండా, ఈ ల్యాండ్ కాకుండా మళ్ళీ ఒక 10 ఎకరాలు ఉందంట. ఏమైనా కోటీశ్వరులే అన్న, కాకపోతే కష్టం కూడా ఉంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా తను ఒక్కడే వాళ్ళ పొలంలో అయితే చేస్తున్నాడు. ఏమైనా గ్రేట్ అబ్బా రైతులు, హ్యాట్సప్. సరే, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.